మనం బాగున్నప్పుడు లెక్కల గురించి మాట్లాడి కష్టాల్లో ఉన్నప్పుడు విలువల గురించి మాట్లాడకూడదు సార్. ఇది అల్లు అర్జున్ నటించిన సన్ ఆఫ్ సత్యమూర్తి మూవీలోని డైలాగ్. ఇప్పుడు ఈ డైలాగ్ మాల్దీవులకు బాగా సరిపోతుంది. అందుకు తగ్గట్టే ఆ దేశ పరిస్థితి మారింది. ఒకప్పుడు భారత్ గురించి నోరు పారేసుకున్న ఆ దేశం ఇప్పుడు కాళ్ల బేరానికి వచ్చింది. మేము కష్టాల్లో ఉన్న మహాప్రభో మమ్మల్ని ఆదుకోండి అంటూ మొరపెడుతోంది. మాల్దీవులకు ముంచుకొస్తున్న ముప్పు ఆ దేశాన్ని అతలాకుతలం చేస్తోంది. దీంతో ఆ దేశ అధ్యక్షుడు Mohamed Muizzu ఆందోళన వ్యక్తం చేశారు. అంతర్జాతీయ సాయం కావాలని వేడుకుంటున్నారు. వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పుల వల్ల సముద్ర మట్టాలు పెరిగిపోతున్నాయని, వాటి నుంచి రక్షణ కల్పించుకునేందుకు తమకు అంతర్జాతీయ నిధులు సమకూర్చాలని ఆయన కోరారు. ప్రపంచవ్యాప్తంగా కేవలం సున్నా పాయింట్ సున్నా సున్నా మూడు ఉద్గారాలు మాత్రమే మాల్దీవుల నుంచి వెలువడుతున్నాయి. కానీ పర్యావరణ సంక్షోభం, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు నష్టపోతున్న దేశాల్లో తమ దేశం ప్రథమ స్థానంలో ఉంటుందని ముయిజ్జు ఆవేదన వ్యక్తం చేశారు. ధనిక దేశాలన్నీ మానవతా దృక్పథంతో సాయం చేసి ఆదుకోవాలని ఆయన అభ్యర్థించారు. పర్యాటకమే ప్రధాన వనరుగా మనుగడ సాగిస్తున్న ద్వీప దేశాలు ప్రతి పదేళ్లకోసారి సమావేశమవుతుంటాయి. ఇక్కడ ఆయా దేశాల అభివృద్ధి లక్ష్యంగా చేపట్టాల్సిన చర్యల గురించి చర్చిస్తాయి. తాజాగా మాల్దీవులు, ఆంటిగ్వా, బార్బూడా సంయుక్త అధ్యక్షతన సదస్సు జరగనుంది. ఈ నేపథ్యంలో ముయిజ్జు వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. నామమాత్రపు అభివృద్ధి సాధించిన దేశాల ఆదాయంతో పోలిస్తే అందులో పద్నాలుగు శాతం ఆదాయం మాత్రమే ఎస్ఐడిఎస్ దేశాలకు వర్తిస్తుందని ముయిజ్జు వ్యాఖ్యానించారు. కానీ ప్రపంచ ద్రవ్యనిధి లెక్కల ప్రకారం మాల్దీవుల తలసరి G D P Chile, Mexico, Malaysia, China తలసరి జీడీపీ కంటే ఎక్కువగా ఉంది. సముద్ర మట్టాల పెరుగుదల వల్ల కలిగే నష్టాలను భర్తీ చేసేందుకు మాల్దీవులకు కనీసం ఐదు వందల మిలియన్ డాలర్ల ధనం అవసరమవుతుందని ముయిజ్జు పేర్కొన్నారు. ధనిక దేశాలు సాయం చేయకపోతే ఇంత పెద్ద మొత్తాన్ని సమకూర్చుకోవడం తమకు తలకు మించిన భారమవుతుందన్నారు. తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదటి ఎస్ఐడిఎస్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సముద్ర జలాలు పెరగడం వల్ల ఎదురయ్యే సమస్యలపై ప్రధానంగా చర్చించారు. మాల్దీవులలోని ఒక వెయ్యి నూట తొంభై రెండు ప్రాంతాల్లో ఏటా సముద్ర మట్టం మూడు పాయింట్ మూడు అడుగుల మేర పెరుగుతుందని అంచనా వేశారు. అయితే అప్పటి మాల్దీవుల అధ్యక్షుడు అబ్దుల్ గయూమ్ ముందస్తు చర్యల్లో భాగంగా మాలే సమీపంలో సముద్ర మట్టానికి రెండు మీటర్ల ఎత్తులో రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో కృత్రిమ దీవిని నిర్మించి పర్యాటకానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్త పడ్డారు. మరోవైపు గతేడాది సెప్టెంబర్లో అధ్యక్షుడిగా ఎన్నికైన ముయిజ్జు పెరుగుతున్న సముద్ర మట్టం వల్ల కలిగే నష్టాన్ని నివారించుకునేందుకు దాదాపు ముప్పై వేల అపార్ట్మెంట్లతో రాస్ వెల్ రాస్మాలే పేరిట కృత్రిమ ద్వీపాన్ని ఆవిష్కరించారు. అయితే దీన్ని మౌలిక సదుపాయాల కల్పనగా వర్గీకరించడంతో వాతావరణ నిధులకు అర్హత సాధించలేకపోయింది. Mohamed Muizzu మాల్దీవుల అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి భారత్ వ్యతిరేక చర్యలకు పాల్పడుతూనే విమర్శలున్నాయి. అదే సమయంలో చైనాకు దగ్గరయ్యారనే ప్రచారమూ జరిగింది. కీలకమైన నిర్మాణ పనులను China సంస్థలకే కట్టబెట్టారు. మాల్దీవుల నుంచి భారత వ్యూహాత్మక బలగాలను ముయిజ్జు ఒత్తిడితో భారత్ ఉపసంహరించుకోవాల్సి వచ్చింది. దీంతో సొంత దేశంలోనే ముయిజ్జుకు వ్యతిరేకత వ్యక్తమైంది. అధ్యక్షుడి తీరుతో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల్లో ప్రతిష్టంభన ఏర్పడింది. కానీ సాయం అభ్యర్థించినప్పుడల్లా మాల్దీవులకు భారత్ చేయూతనందించింది. నాలుగు వందల పదిహేడు పాయింట్ నాలుగు ఐదు కోట్ల రుణం గడువును ఏడాది పాటు పొడిగించింది. దీంతో వడ్డీ లేకుండానే ఈ రుణాన్ని మాల్దీవులు వినియోగించుకునే వెసులుబాటును కల్పించింది భారత్. ఇటీవల భారత్లో పర్యటించిన మాల్దీవుల విదేశాంగ మంత్రి మూసా జమీర్ మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మంత్రి జైశంకర్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా తమకు ఆర్థిక సహకారం అందజేయాలని కోరారు. దీంతో మాల్దీవులు చేసిన విజ్ఞప్తికి భారత్ సానుకూలంగా స్పందించింది. ప్రస్తుత సమయంలో China సైలెంట్ అయింది. కరెక్ట్ గా మాల్దీవుల అధ్యక్షుడు సాయం కోసం ఆర్జించిన సమయానికి China నోరు మెదపడం లేదు. అంతకుముందు మాల్దీవులను మేము అన్ని విధాలా ఆదుకుంటామని ఊదరగొట్టిన డ్రాగన్ ఇప్పుడు కామ్గా ఉంది. దీంతో చేసేదేం లేక తిరిగి భారత్ వద్దే చేతులు చాచాల్సిన పరిస్థితి మాల్దీవులకు ఏర్పడింది. మాల్దీవుల అధ్యక్షుడి తాజా ప్రతిపాదనలకు ఏ దేశాలు ఎలా స్పందిస్తాయో చూడాలి మరి.